అంటారు.
హ్మ్.
ఆ! ఈయన నీ లోపల పోయి హృదయ కుహర మధ్యే నిన్ను నువ్వు చూసుకో, ఎవరిది అడుగుతా ఉండేది, ఎవరికి ఇది అవుతా ఉండేది అని ఈయన చెప్తా ఉన్నాడు.
హ్మ్.
రెండు పోలిస్తే ఒకటే ఉంది.
రెండు ఒకటే, ఒకటే రెండు మూలం ఒకటే.
ఆ, సత్యం. అందుకే నేను అనుకుంటాను ట్రూత్ ఏ లాంగ్వేజ్లో మాట్లాడినా ఒకటే.
ఒకటే. అంతే. అబ్సల్యూట్‌లీ. హ్మ్. ఇప్పుడు ఓవరాల్‌గా లైఫ్ అంటే ఏంది?
Three L's, love, life, laughter.
హ్మ్. హ్మ్. బావుంది. హ్మ్. లాఫ్టర్ అంటే నవ్వుకోవడం.
మా Osho కమ్యూన్లో మెడిటేషన్ క్యాంప్స్ అవుతే బయట ఒక స్లోగన్ ఉంటుంది, వెళ్లే ముందు చెప్పులు ఎక్కడ వదిలిపెడతామో అక్కడ ఉంటుంది. ఏం తెలుసా? హసీబా గాయిబా ఖేలీబా, తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చేసి ధ్యానం అని ఉంటుంది.
హ్మ్.
అంటే ఆడుతూ పాడుతూ, ఇంకోటి ఏంటి, హసీబా గాయబా నవ్వుతూ లోపలికి వస్తున్నావా, నువ్వు ఆల్రెడీ ధ్యానంలో ఉన్నావు అని.
నవ్వుతూ. హ్మ్. హ్మ్. అంటే you don't have to do anything. అ అదే అవును.
అదే కదా ధ్యానం అంటే.
అది చేసేది కాదది. యాహ్!
మంచి ధ్యానం దగ్గరికి వచ్చింది.
హ్మ్. ధ్యానం వచ్చింది. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న సెంటర్స్ చూస్తే అక్కడున్న హ్మ్, లేకపోతే మోడ్రన్ వే ఆఫ్ ఆశ్రమం చూస్తే ఏమనిపిస్తది?
ఏమీ అనిపించదు, బాగుంది అనిపిస్తుంది. అక్కడ బ్యూటీ చూడటానికి వచ్చినప్పుడు బ్యూటీ చూస్తాను కదా,
అది okay. But that the very purpose of it is not to give that.
నాకు రాదు నాయన.
హ్మ్. నేను నేను జడ్జ్‌మెంట్ అనట్లే.
జడ్జ్మెంట్గా వస్తుంది నాకే, జడ్జ్మెంట్గా అయ్యో అడగద్దండి అని నేను వెరీ ఇమాజినేటివ్ సాజిటేరియన్.
అచ్చా! ఓకే.
అడగండి, కోకండి, కాస్త గీకండి, వచ్చేస్తాయి, <laughs> చాలా వస్తాయి నాయన.
ఆ! ఆ! నేను గీకను బేసికల్‌గా. మీకు చెప్పాలనిపిస్తే చెప్పడమే.
దాన్ని బట్టి దానికి నేను ఎక్కువ ఇవ్వను.
అందుకని అడగట్లేదు. ఏమనిపించిందని అడిగానంతే. దాని ముందుకెళ్ళడమే లేదు. హ్మ్.
ఇప్పుడైతే నువ్వు ఉన్నావు నా ముందర, నువ్వు నా అద్దము, నిన్ను చూస్తుంటే నన్ను నేను చూసుకుంటున్నాను అంతే
<laughs> అంతే. బావుంది. బావుంది. అసలు ఈ డిస్కషన్ ఆపి చక్కగా పాటలు పాడుకోవాలి మనం.
కదా.
అంత ఏముంది?
కదా
నాకు
అడగమ్మా.
Osho గారు బాడీ వదిలేసినప్పుడు మీరు అక్కడే అంటే
ఉన్నారా అని అడుగుతున్నా.
ఉన్నానమ్మా, ఉన్నాను.
హ్మ్.
మీకు ఎలా మీకు మీ మనసు ఎలా స్పందించింది?
నేను అప్పుడు మూడేళ్లే కదమ్మా అయింది నాకు. పెద్ద ఒక రాయి నా తలపైన పడిపోయినట్లు అయింది. అప్పుడు అర్థం కాలే. అప్పుడు ఇంకా నేను ఆయన శరీరము ఆ ఫామ్లోనే నేను ఆయన చూస్తున్నాను కనుక ఆయన పోగొట్టుకున్నానే, అయ్యో నాకు ఇంకా ఏమీ అర్థం కాలేదు, ఈయన వెళ్ళిపోతున్నాడే, వెళ్ళిపోయాడే.
హ్మ్.
అది కాకుండా ఏమేమో ఊహాగానాలు పోతున్నాయి అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ నన్ను చాలా ఇది చేశాయి, డిస్టర్బ్ చేశాయి.
హ్మ్. హ్మ్.
బట్ అప్పట్లో నాకు తెలీదు ఈ డిస్టర్బెన్స్ అంతా నా లోపల ఉన్నదాన్ని చూసుకోవడం, నా లోపల అవుతున్న డిస్టర్బెన్స్ బయటకు వచ్చేయడానికి అవకాశం అయింది అని తెలియలేదు.
యాహ్! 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 హ్మ్.
సో ఏడ్చాను, ఏడవద్దు అని చెప్తున్నారు, సెలబ్రేషన్ కదా అక్కడ, డెత్ is celebration.
అవునవునవును.
సెలబ్రేషన్ అని
నేనేమో ఓ అని మొత్తుకుంటున్నాను.
హ్మ్.
మా నాలాగా ఎంతోమంది ఏడుస్తున్నారు కూడా.
ఏడుస్తున్నారు. అవును. ఇప్పటికే ఆ వీడియో ఉంది. Many people cry.
రాత్రంతా అక్కడే కూర్చున్నాము, ఏడుస్తూనే ఉన్నాం మేమంతా.
హ్మ్.
అర్థం కాలే నాకు అప్పుడు.
హ్మ్.
అది ఆ స్థితిలో నేనున్నాను కనుక నాకు అర్థం కాలే.
ఓకే.
ఎంత కాలానికి మీకు అర్థమైంది ఆ తర్వాత?
<chuckles> సీతమ్మకి పద్నాలుగేళ్ళు పట్టిందంట. ఈ సావిత్రికి ఒక ఇరవై ఏళ్ళు పట్టుంటది.
<laughs>
సో, ఇప్పుడు అది గుర్తు తెచ్చుకొని ఇప్పుడు నవ్వుకుంటారయితే.
నవ్వు వస్తుందన్న అప్పుడంతా.
<chuckles>
అప్పుడు నేను ఆయన్ని ఆయన లే అయ్యో ఆయన లేడు అనుకున్నాను. ఇప్పుడు నాకు అన్ని చోట్ల ఆయనే ఉన్నాడు కదా, ఆయనే కదా నన్ను పంపించాడు ఇక్కడికి, ఆయనే కదా నన్ను తీసుకొచ్చాడు ఇక్కడికి, ఆయనే కదా నన్ను నడిపిస్తున్నాడు, ప్రతి ఊపిరిలోనూ ఆయనే కదా ఉన్నాడు.
హ్మ్.
ఆ!
ఆయన లేకుంటే నా జీవితమే లేదు కదమ్మా.
అంతే.
ఆయనే కదా నా స్టెప్పింగ్ స్టోను, నా ఆఖరి దైవము.
హ్మ్.
ఇప్పుడు నా లోపల ఉండేది ఆయనే, బయట ఉండేది ఆయనే, మీలోనూ ఆయనే, అందరిలోనూ ఆయనే, ప్రకృతినే ఆయన.
అదే ఒక ఏ ఆ! ఒక ఏకాత్మ భావన వచ్చేసింది. ఇంక అయిపోయింది అక్కడితో.
హ్మ్.
ఆ స్వామి నిజంగా అట్లాంటి స్వామి నాన్న.
ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు? అంటే ఇక్కడ ఇక్కడ ఉన్నారు కరెక్టే.
<laughs>
But what is it you are doing? Or there is nothing to do?
నైనా Sitting silently, Osho చెప్పారు ఇది. Sitting silently, doing nothing, spring comes, grass grows by itself.
Doing nothing. <chuckles> That's it. <chuckles> Goes. <laughs> Basho.
కానీ నేను కానీ నేను ఆర్గానిక్ ఫామ్ పేరుతో ఆ పనోళ్ళని అంత ఇబ్బంది పెట్టి చక్కగా పనులు చేయించుకుంటాను, నేను చేస్తాను.
<laughs> యెస్. హ్మ్. కరెక్ట్ అది.
ఆవులు ఉన్నాయి, ఒక చిన్న ఫామ్ ఉంది, రెండున్నర ఎకరా ఫామ్ ఇక్కడ ఎదురుగా.
హ్మ్. హ్మ్. అవును. అక్కడికి వెళ్దాం
హ్మ్.
అన్ని హార్టికల్చర్ వేసాను,
ఇప్పుడు కాసేపు అయిన తర్వాత.
హ్మ్.
మూడు నెలల పంటలు వేస్తాము.
ఓహ్!
మా పనోళ్ళు చక్కగా సంతోషంగా పని చేస్తారు.
హ్మ్.
అమ్మని తిట్టుకుంటూ ఉంటారు, అమ్మని నవ్విస్తూనే ఉంటారు.
హ్మ్.
ఆ! ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో నే నేను
ఇది పాలు పితుకుతాను, కుక్కలు, పిల్లులు.
ఆ! కన్నమ్మ ఒకసారి. అది మనం ఎప్పుడో చెప్పుకున్న ఒక ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్ అంటే పుస్తకాలు లేనిది. ఒకవేళ జీవితం అర్థమైతే నెక్స్ట్ మిగిలింది నిష్కామ కర్మనే.
అవును నాయనా,
కర్మ లేకుండా ఏమి లేదు.
అవును
అందుకని మళ్ళీ పనిలో పడవలసిందే. కాకపోతే ఆ పనికి ప్రాపంచికమైన మరకలేం అంటుకోకుండా ఒక ప్లేఫుల్‌గా మీరు చేస్తున్నారు.
అవును.
అది చాలా బాగుంది.
Osho కమ్యూన్లో ఒక డిపార్ట్మెంట్ ఉండేది.
హ్మ్.
ఎక్కడైనా కొత్త వాళ్ళని పోయి మేము పని కావాలని ఏమైనా అడుగుతాం కదా, ఊరికే ఎంతసేపు ధ్యానం చేస్తాము, ఇష్టమైనది ఏదైనా ఒక రెండు ధ్యానాలు వెతుక్కోండి అని చెప్పేవారు.
హ్మ్. హ్మ్.
మిగిలినప్పుడు ఏమైనా ఆశ్రమంలో కాంట్రిబ్యూట్ చేయండి, సేవ చేయండి అనేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని డిపార్ట్మెంట్ పేరు వర్క్ మెడిటేషన్.
అదే అర్థమైంది. అంత అంటే
అది వింటా ఉంటేనే చక్కగా ఉండేది. అక్కడ పేర్లు అంత బాగా పెట్టేవాళ్ళు నాయన, Osho ఇచ్చేవారట ఆ పేర్లు.
అంటే అట్‌మోస్ట్ సింప్లిఫైడ్ సింప్లిసిటీని తీసుకొచ్చిన వాడు అతను.
అవును అవును నాయన.
అంటే ఎవరు ఉన్నాక
మె మెడిటేషన్‌లో పేర్లిచ్చారా నాకు?
మెడిటేషన్ పేర్లు కాదు నాన్న. అంటే అప్పటి వరకు చాలా గంభీరంగా చూస్తున్న దాన్ని అతి సరళతరం చేసిన వ్యక్తి.
ఆ డిపార్ట్మెంట్ని ఏమైనా పెట్టొచ్చు కదా. సరళతరము, ఒక హ్యూమర్ ఉండేది ప్రతి దానికి వెనకాల హ్యూమర్ ఉండేది.
ఒక హ్యూమర్. హ్యూమర్ అంటే గంభీర, don't take everything seriously.
అవును.
అవును.
ఇప్పుడు ఎవడో మన మాట వినలేదు, తవ్వుకో, మళ్ళీ చెప్పు.
ఆయన గోల్డెన్ చైల్డ్‌హుడ్‌లో కూడా మనకు అదే అబ్జర్వేషన్ చేశారు.
మనిషిని ఒక చిన్న అబ్జర్వేషన్. ఇప్పుడు మన ఒకడు మన మాట వినలే, వాడిని వదులుకోకు, వాడితో ఫ్రెండ్షిప్ మళ్ళీ
చాలా.
యా.
చెప్పు, అవకాశం ఉంటుంది కదా నీకు. వాడితో ఫ్రెండ్లీ ఫ్రెండ్షిప్ వదులుకోకు, ఏమన్నా వాడిని పోకుండా చూసుకో.
అప్పుడే
ఆ, అట్లా. తర్వాత ఎవరికన్నా ఏదన్నా ఒక్కొక్క ప్రశ్న అడగాలనిపిస్తే మీకు నోటికి వచ్చింది అడగొచ్చు.
హ్మ్.
ఆ తర్వాత మనం వెళ్ళి టీ తాగుదాం,
<giggles>
ఆయన ఆయన ఆయన
ఓకేనా? నా వ్యక్తిగతంగా I have no questions.
అవును.
Okay.
నేను ఒకటి అడుగుతా.
అడుగు, ఇది పట్టుకొని అడుగు, ఈ రెండు పట్టుకో.
ఎనభై తొంభై రోల్స్ రాయ్స్ కార్స్ లేకపోతే అంత లగ్జరియస్ అంటే సెట్టింగ్ లో ఆయన Osho గారి ఎన్లైటెండ్ బీయింగ్ ప్రపంచాన్ని ఒక షేక్ చేసిన మనిషి.
ఉమ్. ఇటు దగ్గర పెట్టుకో, చేతిలో పట్టుకో.
ఓ పక్కన టోటల్ గా ఈవెన్ గోచిగుడ్డు కూడా మన కోసం కట్టుకున్న పరిచయలాగా ఉండే రమణ మహర్షి.
రమణ మహర్షి రమణ ఆ.
ఈ రెండు డైమెట్రికల్ ఆపోజిట్ పోల్స్ లోకి అటు వెళ్ళి ఇట్లా వచ్చినట్టు అనిపించింది అసలు. ఔ అది ఎట్లా
అంటే అసలు వాటిని చూడలేదు.
నాయనా, మన కళ్ళతో మనం బయట చూస్తున్నప్పుడు ఆయన అలా కనపడతాడు, ఈయన ఇలా కనపడతాడు.
అంతే.
నీ లోపల చూసుకో, నిశ్శబ్దమే కదా, ఇద్దరిలోనూ నిశ్శబ్దమే కాబట్టి అది మనకు చూడటానికి వచ్చేసిందా?
<laughs> అంతే.
బాత్ కథం.
ఎందుకంటే నేను ఇందులో దీనికి దీనిలో దీనికి ఒక కారణం ఉంది ఏంటంటే Osho చనిపోయిన తర్వాత మోస్ట్ ఆఫ్ the people అద్వైతకి వచ్చారు.
ఆ మూడు ఒక దగ్గర పట్టుకో, ఆ పట్టుకో, పట్టుకో, చేతిలో పట్టుకో.
ఇక్కడ ఎలా తెలుసు అంటే పాపాజీ దగ్గరికి కూడా కమ్యూన్లోంచి వెళ్ళిన వాళ్ళు, అంటే అక్కడ ఒక మెచ్యురేషన్ ప్రాసెస్ జరిగి ఎగ్జాక్ట్లీ ఇంకా ఆ ఆ పాయింట్ లో ఉన్న వాళ్ళందరూ వచ్చినట్టుగా మనకి ఆ చెప్తారు.
అవును, నిజమే, నిజమే.
పాపాజీ గారి దగ్గరికి వచ్చిన చాలా మంది Osho నుంచి వచ్చిన వాళ్ళే, బాగా మెచ్యూర్డ్ సోల్స్ వచ్చాయి అని చెప్తారు ఆయన కూడా ఒక సందర్భంలో అట్లా.
నేను వెళ్ళాను.
He created a generation of enlightened people
yeah
అవును, అవును,
యాక్చువల్గా.
యా
అంటే అప్పటి వరకు గుడ్డి నమ్మకాలతో,
అవును.
ఎస్
మూఢనమ్మకాలతో ఏదో సాంప్రదాయంలో ఉండి థింక్
బాగా షేక్ చేసేసాడు.
షేర్ చేశారు.
చేయకుండా ఉన్నవాడిని ఆలోచింపజేశాడు.
అవును,
yes
That credit goes to him. అంటే మానవ జాతి పరిణామ క్రమంలో I think he's the first man who did that.
కదా
అవును,
ఎవరి వల్ల కాదు అది, ఎందుకంటే ఫస్ట్ చేసిన వాడికి తెలుస్తుంది.
ఓకే యా
అవును,
ఇంకోటి పక్కన ఉన్న వాళ్ళకి ఏం తెలియదు. ఎవ్రీ మినిట్ రిమార్కబుల్ జర్నీనే అది.
ఇంకొకటి ఆ టైంలో మీడియా ఇంత లేదసలు.
ఒక
అప్పుడే
అవును,
అప్పుడే ఆయన వెంటబడ్డారు.
ప్రభంజనం అది.
అవును.
అప్పుడే
ఆ- ఆ రోజుల్లోనే ఆయన
అప్పుడే Osho ప్రభంజనం.
కాదండి, ఒక ప్రపంచాన్ని సృష్టించారు అమెరికాలో.
వెంటబడ్డారు, సృష్టించాడు. అబ్సల్యూట్.
ఎనభై దేశాలు ఆయన్ని డిపోర్టేషన్ అంటే రానివ్వ రానివ్వడానికి భయపడిపోయాయి.
భయ భయపడ్డాయి.
అంత అంత షేక్ చేశాడు ఆయన మొత్తం ప్రపంచాన్ని. ఆ బుక్స్ చదివితే మనకు అర్థం అవుద్ది. At the same time golden childhood చదివినప్పుడు కూడా మనకి యా
మీరేమన్నా మీరు అనుకున్నది ఒక పుస్తకం ద్వారా అట్లా చెప్పాలని ఎప్పుడు అనుకున్నారా? అట్లా అనిపించింది ఎప్పుడు?
ఇంకా అంటే దారికి నేను వచ్చానని నేను అనుకోను.
ఉమ్.
నాకు ఏమి షేర్ చేయాలనిపించింది అన్న, నేను చాలా సెల్ఫిష్.
ఉమ్. గుడ్ అనుకుంటున్నా, చాలా చెప్తున్నారుగా.
<laughs>
ఉమ్. ఇప్పుడు ఏ- ఆ, చెప్పు చెప్పు.
Osho ఒకటి చెప్పేవాళ్ళు, ఒకటి చెప్పేవాళ్ళు Osho వాళ్ళు ఏంటి తెలుసా, ఈ ఇలాంటి మాటలకి ఏదైనా అడిగితే ఆడవాళ్ళు ఎందుకు ఎక్కువ ఫేమస్ అవ్వడానికి ఇష్టపడరు అంటే ఆయన చెప్పేవాడు, వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు ఉంది, ఇంట్లో పీకడానికి మొగుడు ఉండాడు, పిల్లలు ఉండారు కొట్టడానికి, వాళ్ళకి ఎందుకు కావాలి ఇవన్నీ?
ఉమ్, ఉమ్.
మగవాళ్ళకంటే అవన్నీ లేవు, అందుకని వాళ్ళు బయటపడతారు, బయటపడి ఇవన్నీ చేస్తూ ఉంటారు.
కరెక్టే. అంటే అంత ఫేమస్ అయిన వాడు వచ్చి భార్య మాట విన్న తర్వాత what is the point?
అవును.
యా
అందులో కిక్ ఉంటది.
<laughs>
బా ఏదో అడగాలనుకున్నా మర్చిపోయా.
ఇది అవసరం లేదేమో.
పర్వాలేదు లేదు.
<laughs>
It's not a crime.
అదే ఆయన మెడి
ఇంకొకటి ఇంకొకటి అక్కడ డైనమిక్ మెడిటేషన్ ప్రాసెస్లు, కెథార్సిస్
ఆ.
అది అది ప్రయో అది ప్రయోగం.
చాలా ఉన్నాయి కదా, అది ప్రయోగం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడికి వచ్చేసరికి సెల్ఫ్ ఎంక్వైరీ ఉంది.
ఉమ్, ఉమ్.
సో ఈ ప్ర- ఈ సాధనల ప్రక్రియ కూడా మీరు చేశారా? చేయలేదు?
చేశాను నాన్న, చేశాను.
చేశారు. ఓకే.
టెక్నిక్లు అన్నీ చేస్తాము.
Hmm.
ఇప్పుడు మన ఇళ్ళలో పండుగలు వస్తాయి.
ఉమ్.
పండుగలు వచ్చేటప్పుడు మనం ఎట్లా దుమ్ము ధూళి అంతా
ఉమ్.
హ్మ్.
దులుపుకుని, ఇల్లు అలుక్కుని, దేవగది అంతా కడిగేసి తోముకుని చేసుకుంటాం కదా.
యా, అవునమ్మా. ఉమ్.
అట్లాగే ఈ టెక్నిక్లు అన్నీ మనకు అవసరం ఉంటాయి. ఎందుకంటే మన మీద ఎంత దుమ్ము ధూళి, ఎంత ఎన్ని సంవత్సరాలు ఎన్ని జన్మల కండిషనింగ్ ఉంది కదా, అది
ఓ. ఉమ్. ఉమ్.
ఉమ్.
కడుక్కోవాలా. అందుకే ఈ సత్సంగాలన్నీ పనికొస్తాయి అని, ఈ కెథారిసిస్ పనికొస్తుంది, మౌనంగా ఉండటం అదే వస్తుంది.
ఓకే.
ఇవన్నీ పోయిన తర్వాత ఇంకేముంది, కమ్మ కూర్చుంటావు, నువ్వు కూర్చుంటావు, నేను కూర్చుంటాను, లేదా చేయిలు పట్టుకుని మన ఇద్దరం పరిగెత్తాం,
ఇంకేమైనా అటాచ్మెంట్స్ మిగిలి
ఓకే.
ఇంకా ఏమైనా అటాచ్మెంట్స్ మిగిలాయా?
అంతే కదా. అన్నీ అటాచ్మెంట్లే ఇంకా ఉండేది.
ఆ.
ఆ,
అంటే ఏమైనా ఇబ్బంది పెడుతున్నాయా? మరి ఇంక మరి దా దాన్ని దాన్ని ఎందుకు ఇంకా అటాచ్మెంట్ అనడం?
అవి కూడా ఎంజాయ్ చేస్తాను.
ఉమ్.
మీరు అన్నారని అవార్డు, మీరు అన్నారు అటాచ్మెంట్ అని, అందుకని అటాచ్మెంట్ ఉంది అన్నాను.
ఆహా. అయ్యే అంటే ఇది అట్లా ఇబ్బందులు పడని అటాచ్మెంట్ అటాచ్మెంటే కానీ ఆ,
ఇబ్బంది కూడా అవుతుంది ఒక్కోసారి. ఇదిగో దుప్పట్టా వేసుకుని రావాలి బయటకు వస్తే, నాకు దుప్పట్టా వేసుకోవడం ఇష్టం ఉండదు, వేసుకుని వస్తాను పక్కకు పెట్టేస్తాను.
ఆ, ఉమ్, ఉమ్,
హుహు.
అందుకేమన్నా అనుకోని వాళ్ళు కదా అనుకుని నాకేమాట.
ఓకే.
ఆయన మెడిటేషన్‌లో పెట్టిన పేర్లు కొన్ని చెప్తారా? ఇప్పుడు వర్క్ మెడిటేషన్ లాగా ఇంకేమైనా మెడిటేషన్ పేర్లు?
ఆయన ఉంటున్న స్థలం పేరు లావత్సు,
హ్మ్.
లావోత్సు హాల్.
లావత్సు హాల్, లావత్సు మొత్తం ఆ
హ్మ్. చైనీస్.
అవును.
ఏరియానే లావత్సు అనేవాళ్ళు.
తర్వాత బుద్ధ హాల్.
హ్మ్.
ధ్యానం చేయడానికి మేమందరం సాయంత్రం కలిసేవాళ్ళం కదా, అది బుధ హాల్.
జోబ్రా.
బుద్ధ హాల్ చువాంగ్.
తర్వాత మాది రెస్టారెంట్లు ఉండేవి.
హ్మ్.
ఒకటి వచ్చేసి జోర్బా, అది పొద్దున పూట భోజనానికి జోర్బా.
హ్మ్. హ్మ్.
తర్వాత మధ్యాహ్నం భోజనం చేస్తా ఉండింది మరియం.
హ్మ్.
సాయంత్రము స్పెషల్గా అలా కాతేలాగా వంట చేస్తూ ఉండేది మీరా, Osho మీరా అది
ఉమ్, ఉమ్,
హ్మ్.
అలాగా. తర్వాత మన హాస్పిటల్ ఉండేది చిన్న, ఒక చిన్న
ఉమ్.
హ్మ్.
ఏమైనా ఒంట్లో బాగాలేకపోతే పోయేవాళ్ళం అక్కడికి.
హ్మ్.
పైథాగరస్ దాని పేరు.
అచ్చా!
చూడండి, అది ఒక enlighten మ్యానే కన్
అంటే he introduce so many
ఓహ్!
చూసుకోగలడు.
variety of people.
ఆ తర్వాత మసాజ్కి ఆ రోజుల్లో చెడ్డ పేరు ఉండేది,
జనాలు పిచ్చెక్కిపోయారు అసలు.
ఆ!
మసాజ్ సెంటర్లన్నీ ఏమేమో అని చెప్పేసి.
ఓహ్!
అందులో మరీ ఆ బుధవారపేట మా పూనాలో పెద్ద పేరు పొందింది రెడ్ లైట్ ఏరియాకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ,
ఓకే.
సో దాని నుండి అందరూ ఓషన్ కూడా తన ఇష్టం వచ్చినట్టు తిట్టేవారులేండి.
హ్మ్.
ఆయన దాన్ని కూడా ఆశీర్వాదమే అన్నాడు. కాకపోతే అక్కడ ఆయన ఏం చేస్తారు, ఈ మసాజ్ కూడా అక్కడ ఒక టెక్నిక్.
హ్మ్.
ఎందుకంటే మనిషికి మనం ఎనర్జీ ట్రాన్స్మిట్ చేస్తున్నాము, ఎనర్జీ ఇక్కడ పరస్పరంగా చేంజ్ అవుతా ఉంది.
ఓకే.
దానికి పేరు వచ్చేసి ఆయన ఇచ్చింది అంత బ్యూటిఫుల్గా ఉంది, డివైన్ హీలింగ్.
హ్మ్. హ్మ్.
అని పెట్టారు. ఓకే.
డివైన్ హీలింగ్, రీబ్యాలెన్సింగ్ ఇంకొక పేరు దానికి పెట్టారు. రీబ్యాలెన్సింగ్ అంటే మనల్ని మనం బ్యాలెన్స్ చేసుకుని ఇంకొకరిని బ్యాలెన్స్ చేయడానికి మనం ప్రయత్నిస్తున్నాం.
That's the whole point.
Yeah,
ఇప్పుడు ఒకరికి చేతగాలేదని అందరికీ చేతగాలేదు అనుకోవద్దు. కొందరికి ఆ పొటెన్షియల్ ఉంటుంది, వాళ్ళు చేయాలి.
ఉంటుంది.
ఎవరేమన్నా జీవితాన్ని పడకుండా నిలబెట్టాలి, బ్యాలెన్స్ చేయాలి, అదొక రెస్పాన్సిబిలిటీ.
ఆయన అనేవాడు, కొంతమంది మర్చిపోయారేమో, అందరిలోనూ దేవుడు తనకన్నా తక్కువగా పంపించడు, అందరికీ తన తన అంశం ఇచ్చే పంపించినప్పుడు మనందరిలోనూ దేవుడు అంశమే కదా ఉంది, కాకపోతే మనం మర్చిపోయాం. అది మేల్కొల్పడానికి
Yeah.
ఏదో ప్రయత్నం జరుగుతుంది.
అది మసాజే కావచ్చు, ఒక డాక్టర్ ఇచ్చే ఇంజక్షనే కావచ్చు, లేదా ఊరికే కూర్చుని కళ్ళు మూసుకుని మనల్ని మనం ఎంక్వైరీ చేసుకునేదే కావచ్చు. అన్నీ ప్రక్రియలే, కానీ ఇవన్నీ దారి, స్టెప్పింగ్ స్టోన్లే.
ఆకాశాన్ని చూస్తే ఏమనిపిస్తుంది? ఇదే చివరి ప్రశ్న.
నిమీళితం కదా.
నిమీలు
నిమీలిత.
నాకు ఈ ఆకాశం అనేది మీరు చెప్తే జ్ఞాపకం వచ్చింది. Osho ఒక ప్రశ్న అడిగాను, స్వామి నాకు అప్పుడు మేము భగవాన్ అనేవాళ్ళము, ఇప్పుడు Osho కాదు పేరు. భగవాన్ నేను వచ్చేసాను ఇక్కడికి, నాకు వెనక్కి పోవడానికి ఇష్టం లేదు, కాకపోతే లోపల గిల్టీ ఫీలింగ్లో ఉండాను, మొగుడిని వదిలేసి వచ్చేసాను, బిడ్డను వదిలేసి వచ్చేసాను అని, వాళ్ళేమో రావడానికి సిద్ధంగా లేరు, నేను ఎట్లా ఈ గిల్టీ ఫీలింగ్లో నుండి ఇంత బాధ అవుతుంది నాకు అంటే, ఆయన ఆయన ఎప్పుడు నేరుగా నీకి అని ఒక ఆన్సర్ ఇవ్వరు, ఆయన వెరీ సింబాలిక్గా ఆన్సర్ చేస్తారు.
Osho లాస్ట్.
అది దూరదృష్టిలో చెప్పుంటారు, ఎంత ఎవరికైనా పనికొస్తుంది అది. అందుకే ఆయన పుస్తకాలు చదువుతుంటే లేదా ఆయన వింటూ ఉంటే మన కోసం మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది, ఎందుకంటే అది మైండ్ కోసం మాట్లాడుతున్నారు.
అవును అవును, అదే Osho నే వాడే ఒక బ్యూటిఫుల్ వర్డ్ దానికి మ్యాచ్ అవుతుంది, ఎన్క్యాప్సులేటెడ్.
మన మైండ్, అందరి మైండ్ కలర్ కొంచెం డిఫరెంట్గానే అందరు ఎస్ ఎస్ ఆయన దానికి ఆన్సర్ చేసింది, నీకు ఇంట్లో ఉంటావు, సూర్యుని వెలుగు చూడాలా అనిపిస్తుంది, అప్పుడు ఏం చేస్తావు, కిటికీ దగ్గరికి వెళ్తావు, వెళ్ళి అక్కడ కిటికీలో నుండి చూస్తావు, అంతే కనపడుతుంది వెలుగు, నీకు తృప్తి కాదు, మనసు నిండదు. అప్పుడు ఏం చేస్తావు, పోర్టికోలోకి వస్తావు, పోర్టికోలో నుండి చూస్తావు, అప్పుడు కూడా అంతే కనపడుతుంది, కొంచెం పెద్దగా, బట్ అప్పుడు కూడా ఒక లిమిట్ ఉంది, ఒక ఫ్రేమ్ ఉంది. అప్పుడు ఏమనుకుంటావు, ఏ ఈ రెండు కాదులే నేను దూకేద్దాం కిందకి, ఏమంటారు దీన్ని, ఆంగన్, ఓ ఇదే ఈ ఇది
వాకిలి.
వాకిలి
ఈ వాకిట్లోకి మనం జంప్ చేస్తాము. జంప్ చేసి పైన కింద చూస్తే నింగి నేల ఒకటైపోయి ఉంటుంది, నేను అందులో ఉండిపోతాను
డివిజన్ పోయింది.
అట్లా అనిపిస్తుంది అని నీకేం కావాలని చూస్ చేసుకో అన్నారు. అంత ఈగోయిస్టిక్ నేను అప్పుడు. నేను ఒకటే అనుకున్నాను, మూడోదే చేస్తాను నేను. సో అట్లా ఆయన ఆయన మాటలు అంత ఇదిగా ఉండేవి నాయన. మెస్మ ఆయన ఒక పారసమణి.
Parasmani alchemist.
Alchemist.
అదొక ప్రయోగం అంతే. Osho అనేవాడు ఒక మనిషి అని కాదు, is an experiment and he experimented with humanity
మనిషి కాదు నాయన.
హ్మ్.
in various kinds and types.
Very beautiful way. Yes.
దాని కోర్లో లవ్ ఉంది, దాని కోర్లో నిన్ను లిబరేట్ చేయించాలన్న ఒక చిన్న క్యూరియాసిటీ ఉంది, అందులో ఏ సందేహం లేదు. Is
ఉంది.
అంటే కానీ మిగిలిన ఆశ్రమాలతో
అబ్సల్యూట్.
కదా!
ఒకవేళ పోలిస్తే Osho ఎప్పుడు ఇరికించలేదు. లి లిబరల్ చేశాడు. ఫ్రీ చేశాడు.
అసలు ఎవరిని ఇరికియలే Osho.
ఆ! మిగి
Osho ఇరికియలే, నిన్ను ఆలోచింపజేశాడు.
ఓకే.
దాన్ని ఇంకా ఏం చెప్పాడంటే,
Enquiry చేపించారు.
హ్మ్.
ఇప్పుడు నీకు ఎవరితో పడి దొర్లాల నుంచి వస్తున్నావు, అతన్ని క్రియేట్ చేసి అయిపోయిందా వెళ్ళి పని చేసుకున్నాడు.
హ్మ్.
అవును.
అంటే ఇప్పుడు బయట అనుకో యాభై ఏళ్ళ చేయలేవు,
<chuckles>
అవును.
అక్కడ ఐదు నిమిషాలు చేయించి ఇప్పుడు చేసావు కదా, నెక్స్ట్ ఏందో చెప్పు అన్నాడు.
ఆ!
అవును.
ఇప్పుడు మొట్టమొదటిసారి నువ్వు you started thinking.
హ్మ్.
అవును.
హ్మ్.
ఇప్పుడు ఐస్ క్రీము ఐస్ క్రీమ్ అని ఏడుస్తుంటే
<chuckles>
హ్మ్.
ఇప్పించకపోతే ఈవినింగ్ వరకు థాట్ ఉంది.
అవును.
Osho ఏం చేశాడు, ఇప్పించి ఇప్పుడు చెప్పు నెక్స్ట్ ఏందన్నాడు.
హ్మ్.
ఫస్ట్ టైం తెలుసు
ఐస్ క్రీమ్ అంత ఎక్కువ తినేవాళ్ళము. అయ్యో! ఇంక వద్దబ్బా అనిపించేది.
<chuckles>
అది నేను సింబాలిక్‌గా చెప్తున్నాను.
అది సింబాలిక్.
సింబాలిక్‌గా. యాహ్!
హ్మ్. అప్పుడు ఇంక గమ్మున కూర్చునేవాళ్ళము. కడుపు నిండేది కదా! గమ్మున కూర్చుని ఇంక దానమే.
అంతే.
ఇంకేం లేదు. సి నీవు ఏమేమి అనుకుంటున్నావో అవి చేస్తే నెక్స్ట్ ఏం చేయాలో తెలియదు, చాలా పిచ్చెక్కుతుంది.
చేస్
అందుకని అందుకే
He created such a platform.
హ్మ్.
ఎవరెవరికైతే కోరికలు ఉన్నాయో అవి తీరొద్దని కోరుకోండి.
Unbelievable. ఇప్పుడు ఆకాశం అన్నారు కదా!
హ్మ్.
అంచులు లేని ఆకాశం.
హ్మ్.
అలాగా ఆయన ప్లాట్‌ఫార్మ్ అలా ఉండేది. అన్ని రకాల వాళ్ళు యాక్సెప్టెడ్.
హుహు.
ఆకాశం అనంతం, ఆకాశం అనంతం, ఆనందము నీ సొంతము, ఆకాశం అనంతం, ఆనందము నా సొంతము, ఆకాశము అనంతం.
కదా!
ఎగిరే పక్షుల వీచే గాలుల విరబూసిన పువ్వుల తేనెల మకరందాల విరజాజుల గాలుల ఆకాశం అనంతం, ఆనందము నా సొంతం. ఇది
మీకెలా పరిచయం ఇంతకి? మీ ఆహ్, నిన్నే.
నిన్ననే మేము ఎప్పటి నుంచో పరిచయం, ఫస్ట్ టైం కలుసుకున్నాం.
అంతే.
మేమందరం పురాణ పాపులము.
ఓహ్!
<laughs>
<coughs>
ఎన్నో జన్మల్లో వెతుకుతూనే ఉన్నాము.
ఇది ఎట్లాంటిదంటే
ఆ గురువులు దొరుకుతూనే ఉండారు.
ఆ!
మళ్ళా
ఒక జెన్ సేయింగ్ ఉంటుంది,
ఆ!
హ్మ్.
two
హ్మ్.
self realized people or enlightened people recognize each other instantaneously the way a thief recognizes another thief,
హ్మ్.
<chuckles>
<laughs>
a drunkard
<chuckles>
true. True.
recognizes another drunkard, a scoundrel discovers another scoundrel.
అవును. మాట్లాడాల్సిన పనిలే.
ఒక తాగుబోతు తాగుబోతు.
నువ్వు అది అంటే తన మాటలతో నాకేం పని,
పని ఎగ్జాక్ట్.
నేను మా కన్నమ్మతో ఉంటున్నా, తన ప్రవర్తనకు సంబంధించిన విషయంతో ఉండలేను, నేను మూలంతో ఉంటున్నా.
ఆ! మూలంతో.
హ్మ్.
ఆ మూలం ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆ మూలం ఉన్న వాళ్ళే.
హ్మ్.
హ్మ్.
ఆశ లేకపోతే డబ్బు, కారు అది ప్రమాణం కానే కదా లైఫ్.
హ్మ్.
కుछ ఫరక్ నహీ పడతా. మూలంలో చెడిపోతే పైన ఎన్ని ఆభరణాలు ఉన్నా హంగులున్నా అది వృధా. సో మీ అందరిలో ఎవరికైనా ఏదైనా అడగాలనిపిస్తే దయచేసి అడగండి. ఒక్కొక్క ప్రశ్నే అడుగురా, నేను వస్తున్నా.
రామ్.
అది ఒకసారి
ఇందాక ఆ- నాకు ఆ పదం అర్థం కాలేదు. పార పారసమని ఆల్కమి అంటే ఏంటిది అని?
నేను నేను పట్టుకుంటాను. పరాస్మణి అంటే ఆల్కెమిస్ట్. ఒక మాట చెప్పండి అమ్మ, నేను పట్టుకుంటాను.
పారసమణి అంటే దాన్ని ముట్టిస్తే అది బంగారం అయిపోతది. ఆ మణి అలాంటి మణి, అది దాన్ని తీసుకుపోయి ఇనుము మీద పెట్టినా కూడా ఇనుము బంగారం అయిపోద్ది.
ఆహా! అంటే ఇదెళ్లి దేన్ని తాకితే అది
ఆ
అంటే అట్లా అట్లాంటి
బంగారం.
బంగారం అయిపోద్ది. అది పారసమణి.
ఒక
కాదు కాదు, ఉంది.
కాదు కాదు it exist.
ఉండేదట.
అంటే ఇప్పుడు యోగి వేమన గురించి చెప్తారు కదా, అంటే అతను ఎంతమంది బంగారం తయారు చేసినా బంగారం అవలే.
ఆ!
బంగారం తయారు చేసే దాంట్లో ఒక్క మూలకం చాలా ఇంపార్టెంట్. ఆ మూలకం ఏంటో తెలుసా? నీవే.
హ్మ్.
కెమికల్స్ నువ్వు తయారు కలపొచ్చు. రియల్ బంగారం ఎక్కడుందంటే శుద్ధమైన మనసుతో ఎవడైతే చేస్తాడో అది రియల్ బంగారం అవుతుంది.
నిష్కామయ్య.
నిష్కామయం. అందులో కొంచెం స్వార్థం వచ్చిందా బంగారం చెడిపోయి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కాకుండా వన్ క్యారెట్ టూ క్యారెట్ వస్తుంది. నువ్వు వంకాయ అయిపోతుంది లాస్ట్కి చేసి.
సో ఇప్పుడు ఆల్కమిస్ట్ అంటే
అంటే
అమ్మ ఏదో అంటున్నారా?
మీరు నిన్న ఆల్కమిస్ట్ అన్నారు కదా, అంటే ఎవరిని అంటారు ఆల్కమిస్ట్?
ఆల్కెమిస్ట్.
అదే బంగారం తయారు చేసేవాడిని ఆల్కెమిస్ట్.
అంటే ఇప్పుడు Osho
మేము అందరం ఆల్కమిస్ట్ అని అన్నారు.
అవును, అంటే బంగారం అంటే రియల్ బంగారం అని కాదు, అత్యంత
దాని మీనింగ్ వేరే మీనింగ్. అదే దాని మీనింగ్ ఏంటి
తెలుగులో మనం పారసమణి అనుకోవచ్చు. లేదా సాంస్క్రిట్‌లో పారసమణి.
పరస పరసవేది అంటారు తెలుగులో.
ఆ! పరసవేది. ఆ! ఓకే. ఓకే.
అంటే Osho అనే వ్యక్తిది ఎవరైనా చదివినా ఆయనది అర్థమైనా
హ్మ్.
డిఫరెంట్ మూలకాలను కలిపి దాన్ని ఒక అద్భుతంగా తయారు చేశారు.
వాళ్ళు అద్భుతంగా తయారయ్యారు.
అంటే Osho యూస్ Osho ఒక మాట అన్నాడు, అంటే నా మాటలు విన్నా, నా మాటలు నా కళ్ళను చూసినా you will be impacted.
కరెక్ట్, అది అర్థమైంది. అది దీనికి ఎందుకు అప్లై?
అవును.
అంటే నువ్వు నన్ను దాటి పక్కకి వెళ్ళలేవు. Either you think about me positively or negatively, but you cannot think, అంటే నువ్వు నన్ను థింక్ చేయకుండా ఉండలేవు అని చెప్పాడు.
హ్మ్.
Osho ని నువ్వు థింక్ చేయకుండా ఉండదంటే ఆ Osho ఎసెన్స్ నువ్వు పట్టుకుంటే తప్ప Osho వదిలిపెట్టు నేను.
హ్మ్.
అదొక అందమైన బంక అది.
హ్మ్.
అవును.
అంటే నా నా అది వదలదు అది.
నిజంగా నాన్న. అవును.
ఎందుకంటే నా జై జీవితంలో
అవును.
ఆ!
అందమైన బంక.
ముగ్గురిలో ఒకళ్ళు.
హ్మ్.
ముగ్గురులో ఒకరు ఆల్రెడీ చెప్పేసిన కాబట్టి
ఎగ్జాక్ట్‌లీ. <laughs>
ఎవరా ముగ్గురు?
Osho, కృష్ణమూర్తి, రమణ మహర్షి.
ఇదిగో అంతే.
ఆహా!
ఇప్పుడు ఈమె కృష్ణమూర్తిని వదిలేసి ఇద్దరికి వచ్చేసింది. ఈ ముగ్గురు వీళ్ళు త్రిమూర్తి తత్వం అన్నట్టు. ఆధ్యాత్మికతలో ఒకరు వేరే వాళ్ళ గురించి చెప్తూ సత్యం ఇది అని ఆలోచించమని చెప్పినవాడు, ఒకరు వేరే వాళ్ళ గురించి అస్సలు చెప్పకుండా తనేందో చెప్పినవాడు, అసలు ఒకడు ఏమి చెప్పినవాడు రమణ మహర్షి. ఎక్కువ చెప్పలే, నాకు చాలా బాధగా ఉంది భగవాన్ అంటే, ఆ బాధపడేది ఎవరో కనుక్కోవాలి అని కట్ట తీసుకుని కొండ మీదకి వచ్చేసరికి ఇక్కడ ఆలోచించి కూర్చుని ఎవడాడు ఇంతకని అంటే చాలా మిస్టీరియస్ ఎంక్వైరీ.
అనుకో. <laughs> అవును.